వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మేడం, వీళ్ళకి ఏంటంటే సో అది రీజన్ మేడం.
ఇంకా చచ్చిపోలేదా అని అడుగుతున్నారట.
సో ఇక్కడ నేను ఫైండ్ అవుట్ చేసిందంటే కంపల్సరీ తనకు నన్ను పోవద్దనడము, నా దగ్గరికి రావద్దనడము. సో నేనేం చేశానంటే ప్లాన్ ప్రకారమే జరుగుతుంది.
ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగింది.
సో తనని ఎప్పుడు కూడా నాకు అంటే హక్కు లేదని చెప్పింది. ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఇంట్లో ఫంక్షన్ చేద్దామని చెప్పి రమ్మని చెప్పినా కానీ అస్సలు వద్దంటే వద్దని పెట్టేసుకుంది. ఆషాఢ మాసం అప్పుడు అవసరం లేదు మా అమ్మతో శారీ కట్టిద్దామంటే వద్దు అవసరం లేదు మీ అమ్మతో కట్టించలేదు, నేను మా అమ్మతో ఇక్కడ కట్టించుకున్నాను.
మీ అమ్మా నాన్న ఉన్నారా ఇప్పుడు? లేరా?
ఉన్నారండి.
ఉన్నారు. ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్? ఏమైనా కేసులు పెండింగ్ ఉన్నాయా బయట? మీరేమైనా కేసులు వేసారా? ఆవిడేమైనా మీ మీద కేసు?
ఎలాంటి కేసులు ఏవి లేదు మేడం,
ఈ 1-1.5 ఇయర్ నుంచి ఎవరు ఏ కేసులు వేసుకోవాలా? మీరు కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం ఆపేశారు.
ఆపేసాను మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు పెద్ద మనుషుల దగ్గర ఒకటి కాదు మేడం, ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ ఈ దగ్గర ఉన్న నా ప్రూఫ్లు అయితే వాళ్ళు చూడడానికి ఉండదు. నేను ఏదైతే వాళ్ళు అమ్మే నన్ను చనిపోవాలని చెప్పేసి అన్నప్పుడు ఆడియో ఉందో ఆ ఆడియో చూస్తున్నప్పుడు నేను డిసెంబర్ 26th 27th రోజు ఇంట్లో నుంచి వెళ్ళి ఆల్రెడీ ఇంట్లో ఒక వాష్రూమ్ ఉంటుంది మేడం, రెగ్యులర్గా అదే వాడేది వెళ్ళినప్పుడల్లా. నువ్వు అది వాడకు ఈరోజు నువ్వు బయటికి పో అని చెప్పేసి అంటే నేను బయటికి వెళ్తాను, 3 రూములు పొడుగు వెళ్ళాను వాళ్ళ ఇంటి దగ్గర.
Attempt to murder.
So అక్కడికి వెళ్ళాను అన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు నేను వీళ్ళ అమ్మ నన్ను చనిపో అని చెప్పేసి ఏదైతే వాయిస్ ఉన్న రికార్డు ఉందో అది పంపిస్తా నీకు అని చెప్పేసి అన్నాను తనతోటి. సరే పంపించు నేను వింటాను అని అంది.
ఎవరితో? పెద్ద మనిషితో.
మా ఆవిడకి చెప్పాను అన్నమాట. ఊకే ఆమె మా అమ్మ అట్లా నేను అనలేదు అని అంటే ఉంది నేను ప్రూఫ్ చూపిస్తాను పంపిస్తాను అన్నాను అన్నమాట.
వాదిస్తుంటే నా దగ్గర ఎవిడెన్స్ ఉందని చెప్పి.
సో దానికోసమని నా ఫోన్లో నేను సెర్చ్ చేస్తూ ఉంటే ఒక బిట్ ఆఫ్ రికార్డు దొరికింది దాంట్లో. ఎందుకంటే ఆ రోజు నేను స్నానానికి వెళ్ళేటప్పుడు తనని అడుగుతున్నాను అనమాట, స్నానానికి ఎక్కడికి వెళ్తున్నాను, బ్రష్ చేసుకొని వెళ్ళేస్తే స్నానం కూడా లోపల చేయాలి అక్కడే చేయాలి వచ్చినది అడుగుతున్నాను అనమాట. అది నాకు రిమెంబర్, అది గుర్తు ఉంది అన్నమాట. అది చూసినప్పుడు దాంట్లో వాళ్ళు illegal గా సంథింగ్ వర్క్ చేసేది నాకు దాంట్లో ఆడియో దొరికింది.
ఎవరు?
మా వైఫ్.
మీ wife illegal యాక్టివిటీ చేస్తుండగా
సౌండ్, జెంట్స్ సౌండ్ రావడము అదొకటి దొరికింది. అది చూసాను, అది ఎంతవరకు ప్రూఫ్ అవుతుందో అదే అని చెప్పేసి అది ఒకటి పెట్టేస్తున్నాను సార్, అది ఉంది.
ఏది?
సో ఇది
మీ ఫోన్‌లో అదెందుకు రికార్డ్ అయ్యింది?
సో అక్కడ ఫోన్ తను ఇవ్వమని చెప్పేసింది, తను ఇవ్వమని చెప్పేసి తను ఇచ్చాను అనమాట.
ఆ! మీ ఫోన్ ఆవిడకి ఇచ్చేస్తే అందులో ఓ రికార్డ్ పెట్టారు. మీరు అక్కడే ఉన్నారు. అందులో ఒకటి రికార్డ్ అయింది. ఆవిడ ఎవరితోనో ఫిజికల్‌గా కలుస్తున్న సౌండ్‌లు వినిపించినాయి.
నేను వాష్రూమ్కి వెళ్ళాను మేడం.
ఉందా రికార్డ్ మీ దగ్గర?
ఉంది మేడం. అది నేను వెళ్ళేసి వచ్చేసరికి ఇది ఉంది.
మీరుండగా ఇంకొకడు ఎందుకు వస్తాడు సార్ ఇంట్లోకి?
వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. అదే అదే అంటే కన్ఫర్మ్, అది ఏంటిది అనేది నాకు ఇప్పుడు కన్ఫర్మేషన్ మేడం. అది మీరు ఫైండ్ అవుట్ చేస్తారు కదా అనేది నా ఇంటెన్షన్.
ఆ!
సరే అదా
ఆ ఆడియో మేము కన్ఫర్మ్ చేయాలా? మేమన్నా సైబర్ క్రైమ్ ఎక్స్‌పర్ట్స్ అనుకున్నారా సార్?
లేదు మేడం, ఎందుకంటే
అలా కాదు, అది అందులో ఉన్న సౌండ్ ఆవిడ ఏంటి అనేది అదే ఎవరికి తెలుస్తుంది?
సార్ కుటుంబ సభ్యులంతా ఉన్నారు పైగా అది రికార్డ్
అంటే ఇంట్లో
అందరూ ఉన్నారు కుటుంబం.
అవుతున్నప్పుడు.
మీరు స్నానానికి వెళ్ళి మా అంటే ఎంతసేపట్లో వస్తారండి?
ఇంట్లోనైతే ఉన్నారు మేడం.
10 నిమిషాల్లో వస్తారుగా. ఆ గ్యాప్ లో పిలిపించుకోవడం ఇవన్నీ ఎందుకు అవుతాయి?
ఎందుకంటే
ఇప్పుడు దాదా మీరు చెప్తున్నారు.
అది కూడా ఒకటి.
అదేం లేదు మేడం, అలాంటి ఉన్నవి అది ఉంది, అలా ఉంటుంది.
సరే మీకు ఒకటేంటంటే
మీకు అయితే
అప్పుడు అనుమానం వచ్చింది మీకు.
సార్, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఈ పెళ్లి వద్దనుకోవటానికి మీ బాధలకు కారణం ఏంటంటే, ఒకటి మిమ్మల్ని లేపేయాలని అనుకుంటున్నారు ప్రాపర్టీ గురించి.
వాళ్ళు ప్లాన్ చేయడం అదొకటి. ప్రాపర్టీ గురించి.
రెండోది ఏంటంటే ఇంకోటి ఆవిడకి వేరే ఏదో అక్రమ సంబంధం ఉంది అనేటటువంటిది ఒక కొర్రి. దానికి ఉన్న మీ ఆధారం ఏంటంటే ఆ వాయిస్ రికార్డింగ్. ఆ వాయిస్ రికార్డింగ్ కూడా కాదు, సౌండ్ రికార్డింగ్ అంటారు దాన్ని.
అదొకటి నాకు సౌండ్ వాయిస్ ఉంది.
సరే, అది కాకుండా ఇంకా
ఇంకేమి లేదు. వాళ్ళు నన్ను చంపుతామనుకున్న మాత్రం అవి మాత్రం ప్రూఫ్స్ ఉన్నాయి.
చంపుతామనేది ఈ రెండు విన్న తర్వాత బాబు నీకు దండం, బిడ్డకు పేరు పెడితే పెట్టు, లేదంటే లేదు, గుడ్ బై అంటానికి మీరు ప్రిపేర్ అయ్యారు, అంతేనా?
అవును సార్.
మరి ఒక అడ్వకేట్ ద్వారా వెళ్ళి కేసులేసుకుంటే అయిపోయేది కదా సార్. 1.5 ఇయర్ నుంచి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు? మీకు ప్రాణహాని ఉంది. మీరు ఒక డౌట్ రేస్ చేస్తూ ఓ నోటీస్ పంపించడమో, ఒక కేసు వేయడమో చేస్తే ఇన్ కేస్ మీకు ఏదైనా జరిగినా వాళ్ళ మీదకి వెళ్తది కదా! మీరు ఇప్పటిదాకా ఆ ఎలిగేషన్ బయటికే రాలా. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడుతున్నాం తప్ప.
అయితే ఏవైతే ఇవి ఉన్నాయి మేడం, వాళ్ళని చంపాలనుకుంటే అవన్నీ అయితే ఏవైతే ఉన్నాయో వీళ్ళు అంటే మాకు తెలిసిన మా రిలేటివ్ ఎవరికి సంబంధం చేసిన వాళ్ళతో ఇలా మాట్లాడితే ఏం చెప్పినారంటే, ఇదంతా పెద్ద పెద్ద మనిషి పట్టించుకోరు, ఈ సంసారం అంటే ఇది ఇంతే ఉంటుంది, తీసుకుపోయి మళ్ళీ పోరా అని చెప్పేసానంటే ఎట్టి పరిస్థితుల్లో తను నమ్మే పరిస్థితి అయితే లేదు.
సార్ ఫస్ట్ 2 ఇయర్స్‌లోనే తీసుకుపోరా అంటే ఆ అమ్మాయి వచ్చింది లేదు.
ఇప్పుడు
ఇప్పుడు మీరెళ్లి పంచాయతీ పెడితే తీసుకుపోరా అని ఎందుకంటారు? ఆవిడ ఎందుకు వస్తది? అది జరిగే ఇన్సిడెంట్ అయితే కాదు. మీకు అది క్లారిటీగా ఉంది. ఒకటి అమ్మాయి రాదు. 2 మీకు ఆల్రెడీ వెళ్ళే ఉద్దేశం లేదు ఇక నుంచి. అప్పటిదాకా ఉంది కానీ అప్పటి నుంచి లేదు.
లేదు మేడం, ఎట్టి పరిస్థితి లేదు.
కోర్టులో కేసేస్తే అయిపోయేది కదా అంటున్నా. అదే ప్రూవ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆ పాయింటే ప్రూవ్ చేయాలని.
సో వాళ్ళు ఎందుకంటే ఆ విధంగా పోయినా కానీ మేడం ఇప్పుడు బయట కూడా పోలీసుల డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు కన్విన్స్ చేసేసుకొని ఏ విధంగా మేనేజ్ చేసుకొని ఉంటే మేనేజ్ చేసుకొని ఇప్పుడు మేడం ఈ సిచ్యువేషన్లో మాకు తెలిసిన మహిళా ఏఎస్ఐ దగ్గర పనిచేసిన మేడం కూడా ఉన్నారు.
వేరే కేసులేస్తారు, అన్ని ఇబ్బంది అవుతాయి.
ఆ మేడం దగ్గర కూడా పోయి మాట్లాడాను, ఫస్ట్ పోయి మాట్లాడాను. మీరు వెళ్ళి మీరు అప్రోచ్ అయ్యి తీసుకొచ్చుకోండి అని చెప్పి ఫస్ట్ చెప్పినారు. ఈ ఇన్సిడెంట్ జరిగినాక ఇవి వెళ్ళేసి చెప్పాను అన్నమాట, ఇవి ఉన్నాయి మరి ఇట్లా పరిస్థితి అని చెప్పేసానంటే నమ్మి ఇప్పుడు మీరు అక్కడికి పోకండి చూడండి, ఎందుకంటే మేము కూడా ఎన్నో కేసులు చేసాము, మీరు కేసు పెట్టి చేయించినా కానీ తర్వాత ఆమె వచ్చేసి నన్ను రాసి సంపరం పెట్టిండు అది అని చెప్పేసి నేను అది చేస్తారు, అప్పుడు మళ్ళీ మేము మిమ్మల్ని మందలిస్తాము పొమ్మని చెప్పేసి అంటాము. అదొకటి జరిగింది అన్నమాట.
సార్ మీరు మా దగ్గరికి మేము ఒకసారి అవి విని దానివల్ల లీగల్‌గా ఎంత ప్లస్, ఎంత మైనస్, ఎంత వర్కౌట్ అవుతదని వినమని వచ్చారు.
మేడం మెయిన్గా
ఓకే. తీసుకురండి ఒకసారి వింటారు సార్. సార్ వింటారు ఒకసారి.
మేడం వీడియో ఏం లేదు సార్, వీడియోలు
వీడియో ఏం లేదా?
ఆ చంపుతారా అన్నది కొంచెం పైకే పెట్టండి, ఏం పర్లేదు.
మేడం. సో నన్ను అంటే ఎట్లా బ్లేమ్ చేయాలనేది వాళ్ళు అది కూడా ఉంది. అంటే వాళ్ళు నన్ను ఎట్లా బ్లేమ్ చేయాలంటే వీడి ఎంత చెడ్డోడంటే వినేవాళ్ళు పచ్చి లంగలు అనే విధంగా చేయాలి అనేది.
సార్ అది ఎంతవరకు మనకి ప్లస్ అవుతుందని చెప్తా.
మీ మీద ఒక బ్యాడ్ ప్రాపగండా చేసి మిమ్మల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి.
సార్.
చేసి ఏంటి, ఏం లాభం ఏంటి? వెయిటింగ్ ఏమేంటి నాకు అర్థం కావట్లేదు.
సార్ ఇందులో అక్కడ 1 మంత్ అప్పుడు చేసినప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నిద్రకని చెప్పేసి తీసుకుపోయాను సార్.
అది పెడితే అందరికీ వినిపించదుగా.
మీకు శాలరీ ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు 30 వస్తుంది మేడం. అంటే దీనికంటే మేడం పాయింట్ అంటే ఇది మళ్ళీ నేను మిస్ చేశాను అంటే మిస్గైడ్ చేశాను అని ఉంటుంది.
లేదు.
అంటే నాకేంటంటే అంతకుముందు నేను స్టడీ చేసేటప్పుడు నాకు లవ్ అఫైర్ ఉంది. సో అదేంటంటే మ్యారేజ్ నీకు ఎవరు కూడా నాకు ఎప్పుడూ ఆఫ్ చేసిన ఫస్ట్ లాక్డౌన్కి బిఫోరే వాళ్ళు ఎప్పుడు మ్యారేజ్ అయిపోయినా అలాంటిది ఏం లేదు, మేము చేసేసుకుంటా ఉన్నాను, నా డ్యూటీ నేను చేసేసుకుంటా ఉన్నాను. సో నాకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందని చెప్పేసి నేను వాట్సాప్ పెట్టిన్నానో అప్పుడు వాళ్ళు కూడా అందులో ఉన్న అమ్మాయి కూడా నాకు మెసేజ్ పెట్టేసింది అన్నమాట. మెసేజ్ పెట్టాక తర్వాత ఫోన్ చాట్ చేస్తూ ఉండే, సరే జనరల్గా టాకే ఉంటుంది. సో అది నేను పెద్ద పట్టించుకోలేదు, ఎప్పుడు కూడా ఓపెన్ చేయలేదు. ఎందుకంటే నేను కూడా ఫోన్ ఆమె వచ్చిన ఫస్ట్ డే నుంచి నేను ఎప్పుడు లాక్ చేయలేదు, ఆమెకు ఫోన్ చేసి ఆమెకి ఇచ్చేసే ఉన్నాను. ఆమె చూస్తుంది.
మీకు అబ్జెక్ట్ పెట్టేవాళ్ళు ఎవరు లేరు. లవ్ చేసిన అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోలే?
అప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే మాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వాళ్ళకి ముందు మ్యారేజ్ అయిపోయింది, మేము కామ్గానే ఊరుకున్నాను అనమాట. ఆ తర్వాత ఈమె మాట్లాడుతూ అందులో ఈమె నేను చేస్తున్నట్టు చాటింగ్ చేసేసి ఆమె తప్పుడు మాట మాట్లాడిందని చెప్పి చెప్పింది అన్నమాట. చెప్పినప్పుడు చెప్పినాను, నువ్వు చేసినావు అది, నువ్వు ఫస్ట్ లాగ్స్ అన్నీ ఉన్నాయి, చార్ట్స్ అన్నీ ఉన్నాయి, నేను ఏ చార్ట్స్ కూడా నేను ఓపెన్ చేసింది లేదు, చూసింది లేదు, రిప్లై లేవు, అలాంటప్పుడు నేను చేసిన నువ్వు ఎట్లా అంటావు, నువ్వు చేసేసి అని చెప్పేసి కూడా అడిగాను అన్నమాట.
మీ ఫోన్ నుంచి మీ ఆవిడ రాంగ్ మెసేజ్ ఆవిడకి పెడితే అవతల నుంచి రెస్పాండ్ వచ్చింది. అది ఒక ఎలిగేషన్ పెడుతున్నారు అని.
అదే ఎలిగేషన్ పెడుతున్నారు. తను ఫోన్లు అంటే బ్లాక్ ఫోన్లు చేసేసినవి అవన్నీ కూడా కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మేడం, రాంగ్ ప్రూఫ్స్.
సరే, ఇది ఒక్కటి మెయిన్ది మీ అత్తగారు చంపుతారన్నారు అన్నారు చూసారా, అదేను ఆ రెండు వినిపించండి చాలు. అంటే ఆయన వచ్చిందే అవి నిజమా కాదా, ఎలా నాకు యూజ్ అవుతాయి లీగల్గా, ఆ రెండు మీరు బయట రెడీగా పెట్టుకోవాలా?
మెయిన్గా ఆ రెండు పాయింట్స్ మేడం. అంటే మిగతా వాటితో కూడా కంబైన్ చేసి పెట్టాను మేడం.
పోనీ రెండు ఏంటి చెప్పండి సార్. ఒకటి అటెంప్ట్ టు మర్డర్, మర్డర్ చేద్దామని, ఇంకోటి
ఇంకోటి వచ్చేసి అంటే సౌండ్ ఒకటి ఉంది, ఇంకొకటి ఏమో నా మీద అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేసేసి ఏ విధంగా చేద్దాం.
ఓకే, ఒకటి డిఫమేషన్, ఒకటి అటెంప్ట్ టు మర్డర్, ఇంకోటి ఏంటంటే ఆవిడ అక్రమ ఏదైనా ఉంటే ఉండుండొచ్చు అనేది. అంతేనా? ఈ మూడేనా?
అవును సార్.
సరే, ఈ మూడు విన్నాము, మూడు నిజమే అని అనుకుందాం. ఏంటి దేని గురించి వచ్చారు అంటే ఆ మూడు నిజమే అనుకుందాం, వినకుండానే నిజం అనుకుందాము. ఏంటి ఇప్పుడు పరిస్థితి?
సో అంటే నాకేంటంటే ఇంకా తనతో కలిసి ఉండాలని లేదు మేడం మెయిన్ ఇంటెన్షన్. సో తను ఎట్లాగే ఇలా
తనకు కూడా లేనట్టే ఉందిగా, తనకు కూడా ఉందా? ఉండేటటువంటి అమ్మాయి అయితే కనుక పట్టుమని 10 నెలలు ఉందా మీతో పాటు కలిసి కాపురం చేసిన?
లేదు సార్, 3 months,
3 months, 3 yearsలో 3 months, 4 yearsలో 3 months, 3 yearsలో 3 months.
3 months, 3 years.
ఎందుకు ఇది ఎలాగా నిలిచే పెళ్లి కాదు కదా, ఉండే బంధం కాదు కదా.
సార్.
బిడ్డ గురించి పోరాటమా మీరు? బిడ్డ కావాలా మీకు?
లేదు సార్. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ నుంచి ప్రెగ్నెన్సీ నుంచి వెళ్ళి ప్రెగ్నెన్సీ నీకు కాలేదనే వాదిస్తుంది తను. అలాంటప్పుడు ప్రెగ్నెన్సీ లేనప్పుడు ఈ అబ్బాయి కూడా నా ఇప్పుడు నా వెళ్ళు ఎప్పుడు కూడా నేను ఫోన్ చేసినప్పుడు కానీ నేను ఇంటికి వెళ్ళినప్పుడు కానీ
ఈ అబ్బాయి మీది కాదు అన్న విషయం మీరు ఇప్పటివరకు చెప్పలేదు మాకు.
అబ్బాయి కాదనే అంటున్నాడు, తనే అంటుంది కాబట్టి ఆ పాయింట్
అంటుందన్న విషయం మీరు మాకు ఇక్కడ క్లారిటీ ఇవ్వలేదు కదా, ఇప్పుడే చెప్తున్నారు మీరు మాకు.
ఇప్పుడు ఫస్ట్ టైం చెప్పారుగా.
ఈ పాయింట్ అదే పాయింట్ కూడా అన్నమాట, మెయిన్ రీజన్ అది పాయింట్ మేడం.
సో ఆవిడే అంటుందా ఓపెన్గా ఈ బిడ్డ నీ బిడ్డ కాదని అంటుందా? మీ బిడ్డ కాకపోతే ఎవరి బిడ్డ అంట?
ప్రెగ్నెన్సీ నీ వల్ల రాలేదు, నాకు సంబంధం లేదని.
ఎవరి వల్ల అంట పోనీ?
అంటే ఈ మాట ఎందుకన్నదని వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ ఏమంటుందని అంటే కోపంలో అనేసింది అని చెప్పేసి.
కోపంలో ఉంది.
పోనీ ఒకసారి అందా, రెండు సార్లు అందా అలాగా?
ఎప్పుడు
అప్పుడు అడిగినప్పుడల్లా అలాగే అనింది సార్.
అడిగినప్పుడల్లా?
ఇప్పుడు పేరు పెట్టాలి అడిగినప్పుడల్లా కూడా నీకు సంబంధం లేదనింది.
అన్నిసార్లు కోపం ఎలా వస్తుందండి? కానీ
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు నేను లేకుండానే కార్యక్రమాలు చేసేసుకున్నారు మేడం. అన్నప్రాసన చేసేసుకున్నారు, ధోతి కట్టించే కార్యక్రమాలు అన్ని చేసేసుకున్నారు.
డివోర్స్ కావాలని చెప్పేసి అడిగారా పోనీ మీరు?
అప్పుడు అడగలేదు మేడం. ఇప్పుడు మెయిన్ గా దానికోసం ఇప్పుడు అడగాను, మన త్రూనే అడుగుదామని ఇక్కడ నుంచి వెళ్ళి.
ఇప్పుడన్నా అడిగారా?
డివోర్స్ అనేది మేమేం అడగక్కర్లేదు, ఇదేం పెళ్లి పిలుపులు ఏం కాదు. మీరు అడగచ్చు, మీ లాయర్ అడగచ్చు. నేను అనేది ఏంటంటే పచ్చిగా చెప్పండి, డొంక తిరుగుడు లేకుండా. ఆ అమ్మాయికి వేరే సంబంధం, వేరే వ్యక్తితో సంబంధం ఉన్నది అన్నది మీ బలమైన ఆలోచన, మిగతావన్నీ వేస్ట్. అది ప్రైమరీ థింగ్.
దాని వల్లనే నన్ను చంపాలని చూడడము, ఈ అబ్బాయి కూడా నాది కాదని వాళ్ళు కన్ఫర్మ్గా చెప్తున్నారు కాబట్టి దాని త్రూ ఒకవేళ మా అబ్బాయి అంటే DNA through వెళ్దామని చెప్పేసి కన్ఫర్మేషన్. అబ్బాయి అయిందంటే నేనే చదువుకుంటాను.
మీకు ఎవరి మీద ప్రత్యేకమైన అనుమానం ఉందా?
అనుమానం అంటే ఏం లేదు సార్, ఎవరు లేదు.
ఎవరు లేదు.
తన ప్రవర్తన కానీ అలా అంతే.
ఓన్లీ ఏంటంటే తను మీ దగ్గర రాకపోవటం, ఈ ఆడియో క్లిప్పింగ్ వినటం, హత్య చేయాలి అని అనుకోవడం, డిఫేమేషన్ చేయటం అనే ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ బట్టి నేను కాదు ఆ బిడ్డకు తండ్రి వేరే వాళ్ళు అనేది మీ ఆలోచన. దాంతో ఆ అమ్మాయి కోపంలో 1కి 4 సార్లు నువ్వు కాదు నువ్వు కాదు అని అంది, అంతేనా?
అవును సార్.
సో మీకు కేవలం ఏంటంటే బిడ్డకు ఒక DNA పరీక్ష చేయిస్తే కనుక బిడ్డ మీది అంటే కనుక మీరు తీసుకుంటే మీరు ఫైట్ చేస్తారా బిడ్డ గురించి? అమ్మాయి అయితే మాత్రం వద్దు, ఈ బంధం అయితే వద్దు, విడాకుల గురించే మీ పోరాటం.
అవును.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.